విశాఖ kailashagiri పరిధిలో టెండర్ కాంట్రాక్టర్ల వ్యవహారంపై మరోసారి వివాదం తలెత్తింది. 4000 గజాలకు మాత్రమే అనుమతులు ఉన్నప్పటికీ లీజ్దారులు అదనంగా 2000 గజాలు అక్రమంగా ఆక్రమించారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి దత్తాత్రేయ అందిస్తారు.
అక్రమ నిర్మాణాలు అయితే ఇప్పటికే పట్టించుకోలేని విఎంఆర్డిఏ అధికారులు అసలు ఏం జరుగుతుంది? ఇప్పటికే కైలాసగిరి ప్రాంతం అంటే అందరికీ తెలుసు, ఇది ఒక పెద్ద పార్క్ అనే విషయం అందరికీ తెలుసు. అయితే దీని మీద కూడా ఇప్పటికే భారీ అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇప్పటికే సిటీ అంతా అక్రమ నిర్మాణాలు జరగగా తాజాగా కైలాసగిరి కొండపైన అక్రమ నిర్మాణాలు. అయితే ఇప్పటికే విఎంఆర్డిఏ పర్మిషన్ల ప్రకారం 3910 గజాల్లోని షాపులకి పర్మిషన్లు ఇవ్వగా అక్రమంగా మరో 2000 గజాల్లో షాపులు అనేది నిర్మాణం చేపట్టారు. అయితే దీనికి సంబంధించి విఎంఆర్డిఏ అధికారులు ఇప్పటికే వారికి నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. నోటీసులు ఇవ్వడమే కాకుండా వాళ్ళకి సంబంధించి ఆ నోటీసులకి జవాబు అడిగినప్పటికీ కూడా ఎటువంటి జవాబు లేకుండా కొండపైన అక్రమంగా ఈ కట్టడం అనేది కూడా జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి అధికారులు నిజంగా ఏం చేస్తున్నారనే విషయం కూడా పలు అనుమానాలు రేకెత్తుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఏదైతే ఈ కొండపైన ఉన్న ఈ గేమ్ జోన్, అలాగే ఏసీ రెస్టారెంట్, అలాగే కొన్ని ఫుడ్ కోర్ట్స్, కొన్ని కాఫీ షాప్స్ ఇవన్నీ కూడా అక్రమంగా నిర్మాణం చేపట్టారు. అయితే ఇప్పటికే ఇది 3900 గజాల్లో వీటికి ఇప్పటికే పర్మిషన్ ఇచ్చారు. అయితే ఈ పర్మిషన్లకి అదనముగా ఇంకో 2000 గజాల్లోని అక్రమంగా ఈ షాపులు కట్టడంపై విఎంఆర్డిఏ అధికారులు ఏం చేస్తున్నారు? నిజంగా షాపులకి ఆ నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా ఎందుకు షాప్ వాళ్ళు స్పందించట్లేదు, ఎందుకు ఎవరు ముందుకు రావట్లేదు అంటే దీని వెనకాతల కొంతమంది ప్రమేయకులు వ్యక్తుల వెనకాతల నుంచి నడిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. షాపులకి నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా ఎటువంటి సమాచారం లేకుండా వాళ్ళు నిర్మించడం, ఆ నోటీసులకి ఎటువంటి వాల్యూ కూడా ఇవ్వకపోవడం నిజంగా ఒక అందుకు ఇది దుశ్చర్య అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ఆ ప్రభుత్వ విఎంఆర్డిఏ సంస్థ కూడా ఆదాయానికి కూడా గండిపడే అవకాశం ఉంది. వాళ్ళు ఇప్పటికే 3900 గజాలకి ఏదైతే పర్మిషన్లు ఇచ్చారో దానికి సంబంధించి వాళ్ళు ఈ బకాయిలు కూడా అంటే ఏదైతే కట్టాల్సి వస్తుందో అది కూడా కట్టలేని పరిస్థితులు ఉన్నాయి. అయితే దీనివల్ల ఖచ్చితంగా కూడా దీనికి సంస్థపై అంటే విఎంఆర్డిఏకి మాత్రం ఇది భారీ ఎత్తున మహా విశాఖ నగరానికి నగదు గండిపడే అవకాశం ఉంది. అయితే దీని మీద తక్షణమే అధికారులు చర్యలు తీసుకొని షాపు వాళ్ళు ఎవరైతే అక్రమంగా ఈ 2000 గజాలు ఆక్రమించి ఎవరైతే అక్రమంగా ఈ షాపులు నిర్మించారో వీళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవడమే కాకుండా నోటీసులకి జవాబు ఇవ్వకుండా అసలు ఆ వెనకాతల నుంచి ఎవరైతే కొంతమంది వ్యక్తుల ప్రమేయం ఉందో ఆ అధికార వ్యక్తులను కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇక్కడ కొంతమంది స్థానికులు చెప్తున్న పరిస్థితి. అలాగే ఏదైతే ఉన్నదో ఈ షాపులు అన్నింటిని కూడా 2 ఫ్లోర్లకు పర్మిషన్, అంటే ఒక ఫ్లోర్కే పర్మిషన్ ఉండేది, 2-3 ఫ్లోర్లకు వరకు కూడా ఈ రెస్టారెంట్లు అన్ని యథావిధిగా కొనసాగుతున్నాయి. ఎటువంటి పర్మిషన్లు లేకుండా నోటీసులు అంటించినప్పటికీ కూడా ఇదే యథావిధిగా వాళ్ళ కార్యకలాపాలు ఇక్కడ కొనసాగిస్తున్న పరిస్థితులు అయితే ప్రస్తుతం కైలాసగిరి కొండపైన కనబడుతుంది. నారాయణతో జర్నలిస్ట్ దత్తాత్రేయ, mega9tv, Visakhapatnam.